Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభువు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుదాం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 18వ వాక్యాన్ని చదువుదాం. సామెతలు 11వ అధ్యాయము 18వ వాక్యాన్ని చదువుదాం. భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నందును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగములో రాయబడినటువంటి విషయాన్ని మనం గమనించినప్పుడు భక్తిహీనుని యొక్క సంపాదన వానిని మోసం చేస్తూ ఉందట. ఏంటి సంపాదన ఎలా మోసం చేస్తుంది అని మనం అనుకోవచ్చు. కానీ భక్తిహీనుడు కనుక ఆ భక్తిహీనుడు ఒక దైవ భయము లేనివాడు. ఈ భక్తిహీనుడు తనకీయబడినటువంటి తన కష్టార్జితాన్ని ఆధారము చేసుకొనక వేరొక మార్గం గుండా మరి డబ్బు సంపాదించాలని, ధనము సంపాదించాలని అతడు వేసేటువంటి ప్రతి ప్రయత్నము అతన్ని మోసములోనికి నడిపిస్తూ ఉందట. కానీ ఆ క్రిందే వాక్యం అంటది, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నందును అని వాక్యం సెలవిస్తుంది. నా దేవుని బిడ్డలారా, నీతిని విత్తయి శాశ్వతమైన బహుమానాన్ని పొందేవాళ్ళు ప్రభుకి కావాలని వాక్యం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. నీతిని విత్తాలట. ఎలా నీతిని ఏ విధంగా విత్తాలి అననంటే, నీతిని మన క్రియలలో జరిగించాలి, నీతిని మన జీవితంలో జరిగించాలి, మనం నీతిని కలిగి ఉండాలి. ఇంతకీ నీతి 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 అంటున్నారు కదా, ఏంటండి నీతి అని మనం అనుకోవచ్చు. యేసుక్రీస్తుయే మన నీతి. హల్లెలూయా. యేసుక్రీస్తుయే మన నీతి. నా దేవుని బిడ్డలారా, ఆయనను మనము మన జీవితంలో ఆహ్వానించినప్పుడు మనము శాశ్వతమైనటువంటి బహుమానాన్ని పొందుకుంటామని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆలోచించండి, కొంతమంది ఆత్మీయులుగా ఉంటారు కానీ వారి జీవితాలలో నీతి క్రియలు ఉండవు, వెలుగు సంబంధమైన క్రియలు ఉండవు. అలాంటప్పుడు వాళ్ళు ఒక శాశ్వతమైన బహుమానాన్ని ఎలా పొందుకుంటారు? నిశ్చలమైనటువంటి రాజ్యములో వాడబారని మహిమ కిరీటాన్ని దేవుని ఎదుట సంపాదించుకోవటానికి వారు ఏమాత్రము ప్రయత్నం చేయక, ఎంత మాత్రము కూడా సమయాన్ని కేటాయించక, వారికి ఇష్టానుసారంగా వాళ్ళు వెళ్ళిపోతూ రేపటి దినాన అటు బహుమానాన్ని ఎవరు పొందుకోగలరు? కనుకనే ప్రభు అంటాడు, నీతిని విత్తండి, నీతిని విత్తండి. వాక్యం అంటది కదా నా దేవుని బిడ్డలారా, మనం ఏది విత్తుతామో ఆ పంటనే మనము కోస్తాము. కనుక ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి నీవు నీతిని జరిగిస్తున్నావా? ఆయన సన్నిధికి వెళుతున్నావు, ఆయనను నమ్మి ఉన్నావు, కానీ నీతి నీ జీవితంలో ప్రారంభించినప్పుడు ఆయన నీకు నీతికి తగినటువంటి క్రియలు, శాశ్వతమైన బహుమానాన్ని ఆయన నీకు నాకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఇంతవరకు నీ వాక్యాన్ని వినటానికి మీరు ఇచ్చినటువంటి ఈ భాగ్యాన్ని, సమయాన్ని బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, భక్తిహీనుల వల్ల మేము కాకుండా నీతిని జరిగించే వారిమిగా నీ యందు భయభక్తులు కలిగి మేము నడుచుకోవటానికి కృప చూపమని, అట్టి శాశ్వతమైన బహుమానాన్ని పొందుకోవటానికి మీరే సహాయం చేయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.